ఈ బిడ్డను తాగు నుంచి విడిపించాడు. ఎలాగో తెలుసా? ఇదిగో ఈ AKIVIDU పట్టణానికి ఈ శాంసన్ జోషువాని ఈ బొమ్మరెడ్డి గారి వీధికి దేవుడు తీసుకొచ్చి మరి నేను నన్ను ఇక్కడ నిలబెట్టి దేవుడు ఒకప్పుడు తాగుబోతుకున్న నన్ను విడిపించిన దేవుడు నలభై ఐదు సంవత్సరాలు తాగు నుంచి విడిపించిన ఈ దిబ్బమ్మని రాహేలమ్మగా మార్చాడు. దిబ్బలు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
ఆమేన్.
అదే యేసయ్య కోరిక. ఆయన వచ్చింది ఈ లోకానికి ఎందుకంటే ఈ క్రిస్మస్ దినాన్న రక్షించటానికి. ఆమేన్. నశించిన వారిని ఎదిగి రక్షించడానికి. రెండోది ఏంటో తెలుసా? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించటానికి. ఆమేన్. మరి శాశ్వత ప్రేమ ప్రేమించి తల్లిని రక్షించాడు. ఈ తల్లి ఏం చేసిందంటే ఈమె రక్షించబడి దేవుని ఆశ నెరవేర్చింది. దేవుని ఆశ ఏంటంటే ఇదిగో తన ప్రజల కొరకు వారి పాపం నుండి విడిపించాడు, లోక రక్షణకు వచ్చిన దేవుని కొరకు ఈ తల్లి ఏం చేసిందంటే ఇదిగో అన్న దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పి, ఇదిగో గొల్లమ్మ గొల్లమ్మ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పి, పెద్దిరాజు దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పి వీళ్ళిద్దరికి రక్షణలోనికి నడిపించి చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నడిపించి అన్న గొల్లమ్మని కాస్త దేవుడు బాప్తిసం ఇచ్చి ఇదిగో ఈ రోజున అన్నాగా మార్చాడు. చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి పెద్దిరాజుకున్న ఆయన్ని దేవుడు ఏం చేశాడంటే ఇదిగో షాలేం రాజుగా మార్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నలభై ఐదు సంవత్సరాల తాగుబోతుని మరి పన్నెండు సంవత్సరాలు మరి షాలేం రాజుని దేవుడు మార్చాడు. ఆమేన్.
ఆమేన్.
దేవునికి అదే నశించిన వారు ఎదిగిన దేవుని చిత్తం కాబట్టి అదే నిజమైన క్రిస్మస్. ఆమేన్.
ఆమేన్.
ఇంతకన్నా సంతోషం లేదు. చెప్పకూడదు దేవుని మాకు. గాడ్ బ్లెస్ మిమ్మల్ని దేవుడు దీవించును గాక. హల్లెలూయా. మరి మరలా సంవత్సరంలో ఇద్దరు కాడ మరి ఆమె రక్షించిన మీరు కాడ ఇద్దరు బిడ్డలు మీరు కనును గాక.
ఆమేన్.